Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? మేమైతే ఇలా హ్యాపీగా ఉన్నాం అనమాట. సో ముందుగా వచ్చేసి అందరికైతే శ్రీరామనవమి సందర్భంగా అందరికి శుభాకాంక్షలు అనమాట. సో ఏంటంటే అందరూ పండుగ బాగా చేసుకుంటారు. ఈరోజు వచ్చేసి పాకం, తర్వాత వచ్చేసి వడపప్పు.
వడపప్పు,
సో ఏంటంటే బాగా శ్రీరామనవమి వస్తే ఇవన్నీ బాగా చేస్తారు, ఊర్లంతా బాగా పెడతారనమాట. ఎప్పుడో మా చిన్నప్పుడు చేస్తూ ఉంటారు ఊరంతా కలిసి. సో ఏంటంటే ఇప్పుడు అది ఉండంగా ఉండంగా అదంతా అయిపోయిందిలేండి, ఎవరి ఇళ్ళలో వాళ్ళే చేసుకుంటారు. చిన్నప్పుడైతే బాగా ఎంజాయ్ చేసేదాన్ని నేను. మా ఊరు మధ్యలో రామాలయం ఉండేది, అక్కడ డమ్ములు డమ్ములు. సో ఏంటంటే మీరు మా నీళ్ళ డమ్ము చూస్తున్నారు కదా, అట్లాంటి వాటికి బెల్లం పాకు పెట్టేవాళ్ళు అనమాట. పెట్టి ఊరంతా పోసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే అదంతా లేదులేండి. ఇంకా
దావం పెట్టేటోళ్ళు కూడా వస్తుళ్ళు.
ఆ రోజులు రావులేండి, గుర్తుకొస్తే చాలా ఆనందం అనిపిస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఇంకా ఎవరి ఇళ్ళలో వాళ్ళే చేసుకుంటున్నారు, ఎవరి ఫ్యామిలీలో వాళ్ళే అనమాట. సో ఏంటంటే మనం ఈరోజు వచ్చేసి దాంట్లో ఎల్ల ఎందుకో
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఈరోజు పూజ కార్యక్రమం నాకు అప్పచెప్పింది సుబ్బు.
ఈరోజు వచ్చేసి పూజ అయితే సురేంద్ర చేస్తారనమాట. సో ఏంటంటే మేము మళ్ళీ అది కాకుండా కొత్తగా అయితే ఆంజనేయ స్వామి పటం తెచ్చుకున్నామంట. అంటే మేము మామూలుగా అయితే ఇంట్లో ఆంజనేయ స్వామి పటం పెట్టుకుంటాము. ఇది కనపడట్లే. ఏంటంటే నేనైతే దోశ తింటానండి. కొంచెం నైట్ మిగిలిన సద్దన్నం ఉందన్నమాట. దాన్ని వచ్చేసి నేను ఇప్పుడు సురేంద్రకి చిత్రాన్నం చేసి పెడుతున్నా. ఏంటి పండగ రోజు స్పెషల్ ఏంటి సుబ్బు అనుకుంటున్నారా? పండగ రోజు స్పెషల్ ఇదేనండి. తర్వాత వచ్చేసి సురేంద్ర నైవేద్యం చేసుకుంటాడు. బెల్లం బియ్యం పాయసం, ఇంకొచ్చేసి అంటే పటం పెట్టుకుంటున్నాం కాబట్టి దాంతో ఈరోజు శ్రీరామనవమి రోజే మంచిగా దేవుడి పటం నిలబెట్టుకుంటే బాగుంటుందని ప్లాన్ చేసామన్నమాట. ఏంటంటే ఇంట్లో కొన్ని సరుకులు అయితే అయిపోయాయి. దీంట్లో తిరుమాత గింజలు అయితే లేవు. జస్ట్ ఏంటంటే ఎట్లా ఒకటి అడ్జస్ట్ అవ్వాలా,
తిరుమాతి గింజలు లేకుండా ఎట్లా అడ్జస్ట్ కావాలి
అడ్జస్ట్ కావాలా. బువ్వ అవుతుంది కదా తిరుమాత గింజ లేకుంటే,
అంటే నీ ఉద్దేశం ఏంది? తిరుమాతి గింజలు లేకపోతే బువ్వు ఉంది కదా, బువ్వు తినంట.
అంతేగా. తిరుమాత గింజలు అయితే కడుపు నిండుద్దా నీకు? ఉండదు కదా.
చూడండి ఫ్రెండ్స్ ఎట్లా తయారైపోతున్నారు రాను రాను. మరి
ఎట్లా అయిపోతుందంటే ఇంక నేనేం చేయాలా, లేనప్పుడు ఏం చేయాలా చెప్పు.
ఊడిపోయింది నీ జడ.
అయిపోయింది. దీంట్లో కొంచెం పప్పు వేసేసి ఇంకా అయిపోయింది.
ఇంకా దీనిలో డైరెక్ట్ మనం రైస్ వేసుకుంటే చిత్రాన్నం రెడీ అయిపోతుంది అనమాట.
దీంట్లో అయిపోతుంది.
ఓకే బెష్ అయ్యి బా.
సో ఫైనల్గా అయితే సుబ్బు చిన్నగా కలిపేస్తుంది. నీకు సర్ప్రైజ్ గిఫ్ట్ అబ్బా. అగరుడు ఒకడు వచ్చినాడు,
గిఫ్టా?
మళ్ళీ ఇది గిఫ్టే కాదు. సో
వరుణ్ కన్ను ఏమైంది వరుణ్?
దోమ కట్టినాయి.
ఫ్రెండ్స్, వరుణ్ కన్నుకి ఏడ కడిచింది?
ఈడ.
అవునే, పోలీసులు పట్టించుమా దాన్ని, పోలీసులు పట్టించుమా, కేసు పట్టొద్దుమా దాని మీద.
కట్టు.
ఫ్రెండ్స్, వరుణ్ కన్నుకి దోమ కుట్టిందంట.
నా కట్టు.
ఎందుకు చెప్తున్నాడు దాముగాడు? రా ఎవరిని కొట్టారా స్వామి, ఎవరిని కొడుతురా అంటాడు వీడు. వా పెద్ద అయితే
ఇంకా నేను నా కొడుకులు నీళ్ళు పోసుకుని పూజ చేసేది ఆలస్యం.
కానీ ఇంకా అవి పెట్టరు, వడపప్పు బెల్లం పాకం పెట్టరు సాయంత్రం, ఇప్పుడు కాదు.
పెట్టేదే ముందు నీకు తినాలనిపించినట్టుంది.
తిన్నాం కదా, సలవరం కదా ఇవి. మొత్తానికి అయితే ఇంకో మ్యాటర్ అయితే చెప్పడం మర్చిపోయారు అన్నమాట మీకు. సో ఏంటంటే మా అత్త వాళ్ళు వచ్చేసి, మా చిన్నత్త వాళ్ళు ఎక్కడో ఊరు వెళ్ళారంట. వాళ్ళు వచ్చేసి అక్కడ మీకు పెద్దమ్మ స్వామి గుడి తెలిసే ఉంటుంది కదా, మా ఊరు మధ్యలో ఉంది. ఆ గుడి తాళాలు వచ్చేసి మాకు ఇచ్చారనమాట ఈరోజు శ్రీరామనవమి. మేము
పొద్దునే పూజ చేసి వెళ్ళారు, కానీ మళ్ళీ సాయంత్రం కూడా పూజ చేయాలంట. సో ఆ సాయంత్రం పూజ ఏంటంటే మా సుబ్బుకి అప్పచెప్పినారు, నువ్వు చేసేయని.
సో ఏంటంటే మనకు పూజ చేయాలంటే ఓనర్లు లేకుండా పూజ మనకు అప్పచెప్పారంటే మనకు కొంచెం అదృష్టం అయితే ఉండాలి కదా, దేవతలకు పూజలు అయితే చేసుకోవాలంటే గుళ్ళో. సో ఏంటంటే మనకి ఈరోజు అయితే అదృష్టం వచ్చేసింది అనమాట. ఇంకా నేనైతే నేను చెయ్యనులేండి, సురేందర్ చేస్తాడు. ఎందుకంటే నేను ఎక్కువ పూజ అది అనేది ఇంటి యజమానికే ఇస్తాను అనమాట. మా ఇంటి యజమాని సురేంద్ర కాబట్టి యజమానే యజమాని రాలా, యజమాని రాలా
వాళ్ళ ముందే నేను తిడితే మళ్ళీ నేను షెడ్ అవుతా, పండ్లు ఇరగొడతా ముందట్టి రెండు.
అంటే యజమాని అంటే ఆడవాళ్ళు వస్తారా మగవాళ్ళు వస్తారా అని అడుగు.
నీకు అది కూడా తెలియకుండా ఎట్లా చదివినావు నువ్వు?
అయితే ఇప్పుడు చెప్పు, నువ్వు తెలుసు కదా.
మగవాళ్ళని యజమాని అంటారు, ఆడవాళ్ళని యజమాని రాలు అంటారు.
సరే ఫ్రెండ్స్, యజమాని అంటారంట.
నీకు ముందర రెండు పళ్ళు పట్టుకొని పట్టుకత్త పీకితే
నువ్వు అట్ట అంటే కర్రముఖం వేసుకొని అటు తిడితే బాగుంటుంది.
నువ్వు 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 నువ్వు
బాగా. ఓకే ఫ్రెండ్స్, అదనమాట. ఏందో కొంచెం బాటిల్ ఎక్కించుకోవాలనిపిస్తుంది నాకు, చాలా నీరసంగా ఉంది. ఎందుకుందో నీరసం తెలియట్లేదు. అంటే నాలుగు రోజుల నుంచి ఊరు వచ్చిన కాంచి పని బాగా ఎక్కువైంది, గ్యాప్ లేకుండా పని చేస్తూనే ఉన్నా. చీకట్లో వేయాలని అందుకని స్కూల్ పంపించాలా, ఏంటంటే బస్సు ఏడుకే వస్తుందన్నమాట. మనం ఉదయాన్నే ఐదుకే లేసరికి కొంచెం మళ్ళీ కొంచెం కూడా మధ్యాహ్నం అంటే ఆఫ్టర్నూన్ టైంలో కాసేపు కూడా నిద్రపోను. అందుకోసమే కొంచెం బాగా ఒళ్ళు మొత్తం అలసిపోయి కొంచెం బాడీ మొత్తం వీక్ అయిపోయింది నాకు.
అది ఫ్రెండ్స్, మళ్ళీ ఒకసారి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇంకైతే కనుక సురేంద్ర పూజ వీడియో అదంతా కంటిన్యూ అవుతుంది చూడండి. అలాగే వచ్చేసి ఈవినింగ్ వచ్చేసి సురేంద్ర గుడి దగ్గర కూడా పూజ చేస్తాడు, అది కూడా చూడండి. అది రేపు వస్తుంది, ఈరోజు రాదు. ఉందా? ఈరోజు పెడతావా?
రేపులే.
లేదంటే నైటే అప్లోడ్ చేస్తాడు, దాన్ని కూడా చూడండి. చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి అబ్బాయి, ఏంటంటే లైక్ చేయట్లేదు. ఏదో వీడియోస్ పెడుతున్నాం కానీ మంచి ఎంత మంచి వీడియోస్ వీడియోస్ పెట్టినా కానీ వ్యూస్ రావట్లేదు. అట్లా ఊర్లోకి వెళ్ళి తీసినా కూడా వ్యూస్ రావట్లేదు. కొన్ని షాపింగ్ వీడియోస్ తీద్దామంటే డబ్బులు లేదు షాపింగ్ వీడియోలు దీనికి. కానీ ఏం చేయాలన్నా ఏ ఎందుకు మాడిపోతుంది పైన. అది కాకుండా ఈ మధ్య కొంచెం మెమరీ లాస్ కూడా అవుతుంది నాకు, కొంచెం మతిమరుపు కూడా ఎక్కువైతుంది. అది ఎందుకు వస్తుందో ఏమో అర్థం కావట్లేదు. నీళ్ళు కూడా బాగా తాగుతున్నాయి, ఏమన్నా నీళ్ళ వల్ల, నీళ్ళు తాగడం వల్ల మతిమరుపు వస్తుంది ఏమోనని. ఏందో ఈరోజు నా బాధ అంతా చెప్పుకోవాలనిపిస్తుంది ఫ్రెండ్స్ మీకు.
ఏదో పండగ వాళ్ళు మనిషి అయితే పండగ చేసుకుని ఎందుకు ఇట్ట చేస్తున్నావు? కచ్చ కట్టినావేమో వాళ్ళ మీద.
సో ఏంటంటే ఇంకా నేను రేపు వచ్చేసి మీకు ఎగ్ కర్రీ ఒకటి చూపిస్తానండి. నేను ఎక్కడో చూసేదాన్ని, సరే నేనంటే ఒకసారి దాన్ని ట్రై చేస్తాను. రేపు అక్కడ కూర్చొని ఈవినింగ్ ఈవినింగ్ టైంలో అయితే కనుక మీకు అక్కడ కూర్చొని నేను కొంచెం వీడియో కుకింగ్ వీడియో అయితే తీస్తాను అనమాట. చూసి ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. తర్వాత వచ్చేసి ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
దండం పెడతాయ్యా, సక్సెస్ చేసుకోండి అయ్యా, మీ పుణ్యం ఉండేనయ్యా నువ్వు.
వ్యూస్ అయితే రావట్లేదు, ఏంటంటే మీరు చూడడం వల్ల మాకు ఇంట్లో ఖర్చు అయితే కొంచెం తగ్గుతుంది అనమాట. అంటే చాలా వరకు అయితే ఖర్చులు తగ్గించాం ఫ్రెండ్స్. ఎందుకంటే మనం
ఇంక సాలే పండగ పూటే వద్దే, వదిలేయే,
ఏ నేను చెప్తాను.
వదిలే. Okay friends, happy happy Sri Rama Navami.
సరే
అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేయండి, మేము కూడా ఎంజాయ్ చేస్తాం మామూలే.
ఓకే Bye.
Bye. Okay, hi friends, welcome to my channel. ఈరోజు ఏంటంటే పూజ నాది అనమాట, నా వంతు. సో అందుకోసం ఈరోజు నేను నా వరకు అయితే పూజ చేసినాను, బెల్లం పాయసం చేసినాను. బెల్లం పాయసంలో చేసి అన్ని పూలు చెక్ చేసి ఇలా ఇలా అయితే పూజ అయితే కంప్లీట్ చేసినాను ఈరోజు నా వంతుగా. సో మొత్తానికి అయితే ఇక్కడ మన వాళ్ళు ఏం చేస్తారు లేచి నాకు బండలు తెచ్చిచ్చింది. సో అందుకే ఇంకా తడి ఇంకా పోలేదు చూడండి, బండలు తెరిచింది, అలాగే పేడ కాళ్ళ తల్లిచ్చింది, బయట బండలు తుడిచింది.
పెరుగన్నము చేసి పంపించిన.